ఫ్రెండ్స్, నేను కాలేజీకి వెళ్ళే టైంలో కొన్ని గోవులు, చిన్ని చిన్ని లేగదూడలు అయితే కనిపించాయి. మీకు నేను చూపిస్తాను. ఈ బుజ్జి దూడలు చాలా క్యూట్గా ఉన్నాయి. హాయ్ హాయ్ it hi వెళ్ళిపోతుంది. ఈ బుడ్డి దూడ గోవు, ఇది కోడి దూడ. ఫ్రెండ్స్, మన దోస్తులు చూడండి, ఇక్కడ పొద్దు పొద్దున్నే ఈ చెరువు అన్నమాట. ఈ చెరువు పక్కన చెత్త చెదారం ఇక్కడ వేస్తూ ఉంటారు. సో ఇక్కడ వచ్చి ఉన్నాయన్నమాట. ఇది గుంటూరు డిస్టిక్ తుళ్ళూరు మండలం ఐనవోలు విలేజ్. సో చెత్త చెదారాన్ని ఎక్కడ పడితే అక్కడ వేస్తే ఈ గోవులు ఇలాగే తింటూ ఉంటాయి. నేను చాలా వీడియోలు అయితే చేశాను గతంలో. కొందరైనా ఈ వీడియోలు చూసి చెత్తా చెదారాన్ని బయటపడేయకుండా ఉంటారనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేస్తూనే ఉంటాను. సో గోవులు అంటే ఇష్టపడేవారు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.